Hi friends, welcome to my Harshi and Joel Y T vlogs. ఈరోజు మన వీడియోలో క్రంచీ క్రంచీగా, టేస్టీగా అండ్ సింపుల్గా బూందీ ప్రిపేరింగ్ చూద్దాం. బూందీని చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్. ప్రిపేర్ చేయడం హార్డ్ అనుకుంటారు, కానీ క్రంచీ క్రంచీగా, టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఈ మెథడ్లో ప్రిపేర్ చేసి చూడండి. బూందీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా వన్ కప్ శనగపిండి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. అండ్ పావు tea spoon baking soda add చేసి బాగా మిక్స్ చేయాలి. ఒకేసారిగా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనం దోశ పిండి వేసుకుంటాం కదా, ఆ స్ట్రక్చర్లో అయితే ఈ పిండి ఉండాలి. జల్లెడలా ఒక బౌల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, దానిలో మనం ప్రిపేర్ చేసిన పిండిని బాగా హీట్ అయిన ఆయిల్లో వేయాలి. బూందీ అనేది ఆయిల్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆయిల్ నుంచి బయటకు తీసేసుకోవాలి. ఇలానే మనం ప్రిపేర్ చేసిన పిండి అంతా బూందీ వేసుకోవాలి. బాగా హీట్ అయిన ఆయిల్లో కొంచెం వేరుశనగ పప్పు, అలాగే కొంచెం కరివేపాకు ఫ్రై చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని మనం ఫ్రై చేసిన వేరుశనగ పప్పు, కరివేపాకు వేయాలి. అలాగే మనం ప్రిపేర్ చేసిన బూందీ వేయాలి. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో క్రంచీ క్రంచీగా, టేస్టీగా అండ్ చాలా సింపుల్గా బూందీ రెడీ అయిపోయింది. ఈ బూందీని చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.